న్యూస్ ఛానల్ సూర్యాపేట జిల్లా బాలెంల సాంఘిక సంక్షేమ గురుకుల మహిళా డిగ్రీ కళాశాల హాస్టల్లో రాత్రిలు గదిల్లో ప్రిన్సిపల్ శైలజ మరియు కేర్ టేకర్ అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని మద్యం కూడా సేవిస్తున్నారని అడిగితే డిగ్రీ విద్యార్థినిలు అని చూడకుండా తమను కొడుతుందని నిరసన తెలిపారు విద్యార్థిని నిరసనతో సూర్యాపేట జిల్లా బాలెంల సాంఘిక సంక్షేమ గురుకుల మహిళా డిగ్రీ కళాశాలలో ఉద్రిక్తత ఏర్పడింది సెల్ఫ్ కంట్రోల్ అనేది ఉంది సార్ మేము అందరం మేజర్స్ మేజర్స్ని అసలు మమ్మల్ని ఎట్లా కొడతారు సొసైటీలో అసలు కొట్టే రూలేదు అసలు ఫిఫ్త్ క్లాస్ నుంచే కొట్టారు మేము డిగ్రీ స్టూడెంట్ సార్ ఆల్రెడీ మాకు స్టేజ్ అయిపోతుంది అందరం మేజర్స్ అందరికి మా అందరికీ అమ్మట్ ఎట్లా కొడుతారు సార్ ఇంకోటి మళ్ళీ మా పేరెంట్స్ కూడా రెస్పెక్ట్ అనేది అసలు ఇయ్యదు మా పేరెంట్స్ ఏం చేసి సార్ ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు సార్ మా మేడం చెప్పి పన్నులు అనేది లేదు మమ్మీ దగ్గర పడుతుంది అంటే నైట్ టైం నాలుగు చేసి మా దగ్గర చేస్తే మా పేరెంట్స్ దగ్గర సార్ ఆ బాధ మా పేరెంట్స్ తో కూడా కరెక్ట్ గా మాట్లాడుతున్నారు కరెక్ట్ కరెక్ట్గా కమ్యూనికేషన్ అనేది ఉంది సార్ మేడం బాగా సపోర్ట్ సార్ మేము నైట్ పట్టుకున్నాం అందుకనే ఇంత దాకా రావాల్సి వచ్చింది మాకు మెయిన్లీ మా ప్రిన్సిపల్ మేడం వద్దు ఏసీటీ చేయాలి నైట్ సార్ నిన్న నైట్ నైట్ పడుకోలేదు సార్ ఏం జరుగుతుందో చాలా భయంతో పడుకోలేదు ఎవరు క్యాంపస్ మొత్తం ఒక్కరు కూడా పడుకోలేదు అందరం భయపడుతున్నాం సార్ వాళ్ళ కొడుకు వచ్చి ఇక్కడ ఉన్నారు సార్ అంటే వాళ్ళ కొడుకు వచ్చినప్పుడల్లా మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయ్యాం సార్ మేము అందరం ఆడపిల్లలేం సార్ షార్ట్స్ వేసుకుంటాం ఇంకెట్లనే ఉంటాం సార్ మేము కాలేజ్ లో హాస్టల్ అంటే కాలేజ్ టైప్ అయిపోయిన తర్వాత హాస్టల్ అందరం టెస్ట్ ఏం చేసుకుంటాం కానీ మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్ వాళ్ళ కొడుకు వచ్చి ఫైవ్ డేస్ సిక్స్ డేస్ వన్ వీక్ వరకు ఉన్నారు సార్ అట్లా ఎట్లుంటారు సార్ అసలు అది ప్రకారం ఉందా సార్ బయటికి సార్ அம்மாய் அசலேது